హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఫస్ట్ టైం నా ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరికీ thank you so much. ఇంకా నా వీడియోస్ ఫాలో అయితే కనుక ప్లీజ్ నా వీడియోస్ నచ్చితే లైక్ కొట్టండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నా ఛానల్ అయితే ఇప్పుడు Monetization అయిందా లేదా అనేది చెప్దాం అనుకుంటున్నాను. ఛానల్ Monetization అయిందా లేదా అంటే దాని గురించి ఎందుకు అంటే ఛానల్ స్టార్ట్ చేసి వన్ ఇయర్ దాటిపోయిందండి, వన్ ఇయర్ కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఛానల్ Monetization అయిందా అంటే ఛానల్ అయితే అవ్వలేదు. ఇది ఎందుకు చెప్తున్నాను, ఇలా చాలా చెప్తూ ఉంటారు అన్నమాట యూట్యూబర్స్ అందరూ, నా ఛానల్ Monetization అయింది, నా ఛానల్ Monetization అవ్వలేదు, నాకు డబ్బులు వచ్చాయి, నాకు ఇన్ని డబ్బులు వచ్చాయి, ఈ వీడియోకి కొంచెమే డబ్బులు వచ్చాయి, ఇంకా నా ఛానల్ Monetization అయింది కానీ అక్కడి వరకు చాగిపోయింది, ఇలాంటివన్నీ చెప్తుంటారు. ఇలాంటివన్నీ చెప్పినప్పుడు నేను చూసి ఇవన్నీ చెప్పడం అవసరమా, ఎందుకు, అదంతా పర్సనల్ కదా అనుకున్నాను. లేదండి, అది చెప్పడం మంచిదే. ఇంకొక యూట్యూబర్కి అది ఏమవుతుంది అంటే, ఆహా మనం ఇలా చేయకూడదు, ఇది చేయకూడదు, ఈ మిస్టేక్ చేయకూడదు, ఇలా చేస్తే మంచిది, ఎవరైనా డబ్బు కోసమే కదా చేసేది, ఇలా చేయకూడదు, దీన్ని మనం కొంచెం జాగ్రత్తగా చేయాలి అంటే ఇక్కడ ఈ స్టెప్పు, ఇక్కడ Monetization అప్లై చేసే కాడ జాగ్రత్తగా ఉండాలి, తర్వాత వ్యూస్ అప్లోడ్ చేసేటప్పుడు ఇలాంటి ఇలాంటి జాగ్రత్తగా ఉండాలని అని కొన్ని కొన్ని తెలుస్తాయి అన్నమాట. చెప్పడం మంచిదే, అవి చూసే వాళ్ళు చూస్తూ ఉంటారు. అంటే మనం యూట్యూబ్ స్టా ఛానల్ ఎలా స్టార్ట్ చేస్తామో అలాగే చాలామంది యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళు ఉంటారు, వాళ్ళకి అన్నీ తెలియవు కదా. ఇప్పుడు first time YouTube channel start చేసి స్టార్ట్ చేసినప్పుడు నాకు కూడా ఏమీ తెలియదు, నేను కూడా ఇలాంటివన్నీ చూసే తెలుసుకున్నాను. కాబట్టి ఇలాంటివి చెప్పడం మంచిదే. ఇంకా వచ్చేసి యూట్యూబ్ ఛానల్ నాది Monetization ఎందుకు అవ్వలేదు అంటే, Monetization నేను రెగ్యులర్గా వీడియోస్ అయితే చేయలేదండి. మెయిన్ ఏంటంటే యూట్యూబ్ స్టార్ట్ చేయంగానే సరిపోలేదండి. యూట్యూబ్ స్టార్ట్ అందరూ స్టార్ట్ చేస్తారు, యూట్యూబ్ చూసే వాళ్ళ ప్రతి ఒక్కరికి యూట్యూబ్ ఛానల్ ఉంటుంది, అందులో గొప్ప ఏమీ లేదు. కానీ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసామంటే డైలీ వీడియోస్ చేస్తూనే ఉండాలి, డైలీ వీడియో అప్లోడ్ చేయాలి, డైలీ డైలీ డైలీ. అంటే మనం ఒక జాబ్ చేస్తే ఎలా చేస్తాం, డైలీ రెగ్యులర్గా డ్యూటీకి వెళ్తే ఎలా చేస్తాం, అలా చేస్తూ ఉండాలన్నమాట. ఇప్పుడు యూట్యూబ్ స్టార్ట్ చేసేది ఎందుకు, ఎంతో కొంత మనీ వస్తుంది, మనీ ఎర్న్ చేస్తే ఎంతో కొంత మన ఖర్చులకు ఉపయోగపడుతుందనే మనం స్టార్ట్ చేస్తాం. అది ఏంటంటే వాళ్ళు యూట్యూబ్ వాళ్ళు వాళ్ళు కూడా ఆహా వీళ్ళ వీడియోస్ మంచిగా వెళ్తే మనకు కూడా కొంచెం వాళ్ళకి వాళ్ళు మనీ కోసమే కదా, ఇదంతా మనీ కోసం నడుస్తూ ఉంటుంది. కాబట్టి రెగ్యులర్గా చేసే వాళ్ళనే వాళ్ళు గ్రోత్ ఇవ్వడానికి వాళ్ళు చూస్తారనమాట. యూట్యూబ్ ఆల్గారిథం అనేది రెగ్యులర్గా యూట్యూబ్ వీడియో చేసే వాళ్ళనే ఎక్కువగా హై చేస్తుందన్నమాట, వాళ్ళకి వ్యూస్ ఎక్కువ ఇస్తుంది. కాబట్టి మీరు మాత్రం ఒకవేళ యూట్యూబ్ స్టార్ట్ చేసి కొత్తగా స్టార్ట్ చేసినా, లేదంటే ఒక త్రీ వన్ థౌజండ్ కంప్లీట్ అయిపోయి ఇంకా వ్యూస్ రావట్లేదు అనే సబ్స్క్రైబర్స్ రావట్లేదు అనుకున్న వాళ్ళైనా సరే, వాళ్ళు ఆ ఈ ఈ వన్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ తర్వాత తక్కువ వ్యూస్ వస్తున్నాయని డిసప్పాయింట్ అయ్యే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నేను చెప్పే టిప్ ఏంటంటే, రెగ్యులర్గా వీడియోస్ చేయండి, రెగ్యులర్గా చేస్తూ ఉండండి. మీకు వీలైతే రెగ్యులర్గా వీడియోస్ చేయండి. ఒకవేళ ఇదే ప్రాబ్లం, దీనివల్లే నా ఛానలు రావట్లేదు, నాకు చేయాలని ఉంది కానీ ఏం తెలియట్లేదు, ఎందుకు వెళ్ళట్లేదు తెలియట్లేదు అనే వాళ్ళకి ఇది ఒక టిప్ అండి. మీకు చేయాలి అనే ఇంట్రెస్ట్ ఉంటే రెగ్యులర్గా వీడియో చేస్తూ ఉండండి, అదే రీచ్ వస్తుంది. ఇంకా నా ఛానల్కి ఎందుకు Monetization అవ్వలేదు అంటే, నా ఛానల్ నేను రెగ్యులర్గా వీడియోస్ అయితే చేయలేదండి. కొంచెం ఇంట్లో పిల్లల్ని చూసుకోవడం అది ఇబ్బంది వల్ల నేనైతే రెగ్యులర్గా చేయలేదు. దానివల్ల నా ఛానల్ ఇంకా Monetization అవ్వలేదు. నాకు చేయాలని ఉంటుంది కానీ కుదరదు అనమాట. కుదరినప్పుడు ఇంకా మనం ఏం చేస్తాం, అది అయినప్పటికీ మనం మన ప్రయత్నం అయితే మనం చేస్తూ ఉంటాం. కాకపోతే నాలాగా ఎవరైతే చేద్దామని ఉన్నా చేయలేకపోతున్నారు, వాళ్ళకి రీచ్ రావట్లేదు, చేద్దామని చేస్తూ ఉన్నా సరే రీచ్ రావట్లేదు వాళ్ళకైతే మాత్రం నేను చెప్తున్నాను, వాళ్ళకి నేను ఇచ్చే టిప్ అనమాట. నా ఛానల్ తరపున Monetization ఎందుకు అవ్వలేదు అనేది ఇది నాది. మీకు కూడా ఇలా జరగకుండా ఉండాలి అంటే మీరు మాత్రం రెగ్యులర్గా వీడియోస్ చేస్తూ ఉండండి. ట్రెండీ వీడియోస్ చేయండి అనమాట. రెగ్యులర్గా అందరు ఎవరైతే చేస్తున్నారో ట్రెండింగ్ అంటే ట్రెండింగ్లో ఉన్న వీడియోస్ అందరూ చేస్తుంటారు అనమాట. ఆ వీడియోస్ మీరు చేస్తా చేయడానికి ట్రై చేయండి. ఇంకా థంబ్నైల్స్ అనేది క్వాలిటీగా ఇవ్వండి. ఇంకా టైం అనేది సెట్ చేసుకోండి. ప్రతిరోజు ఈ టైంకే వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటా ఉండాలన్నమాట. ఆ టైంకే చేస్తే, ప్రతిరోజు చేస్తే ఆహా వీళ్ళు ఈ టైంకే అప్లోడ్ చేస్తున్నారని యూట్యూబ్కి అర్థమై మీ ఛానల్కి వ్యూస్ రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇంకా అంతేనండి. నా ఛానల్ అయితే ఇంకా Monetization Monetization అవ్వలేదు. వీడియోస్ చేద్దామని అనుకుంటున్నాను. ప్లీజ్ ఈ వీడియో నచ్చితే కనుక లైక్ కొట్టండి. లైక్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి మనకి. మీరైనా సరే మీరు ఒక వీడియో చేసినప్పుడు లైక్ కొట్టమని మీరు రిక్వెస్ట్ చేయండి. లైక్ కొడితేనే ఈ వీడియో, మీరు ఒక్క లైక్ కొడితే అది టెన్ మెంబర్స్కి వెళ్ళడానికి అవకాశం ఉంటుందన్నమాట. టెన్ అని కాదు, ఎక్కువ మందికి వెళ్ళాలంటే లైక్ అనేది చాలా ఇంపార్టెంట్. మీరు కూడా లైక్ కొట్టమని రిక్వెస్ట్ అయితే చేయండి. సౌండ్ వచ్చింది. రిక్వెస్ట్ అయితే చేయండి. ఇంకా ఏంటంటే యూట్యూబ్లో ఎవరైనా ఇంతకుముందు నేను యూట్యూబ్ స్టార్ట్ చేసేటప్పుడు యూట్యూబ్ అంటే చెత్త, యూట్యూబ్ అంటే అది ఇది మొత్తం వరస్ట్గా ఉంటుంది అనుకునేదాన్ని. కాదండి, యూట్యూబ్ జెన్యూన్గా ఏదైతే ఉంటుందో దానికే వ్యూస్ ఎక్కువ వస్తుంది. మన వీడియో అయినా సరే జెన్యూన్గా ఉండి వేరే వాళ్ళకి ఇంట్రెస్ట్గా అనిపిస్తేనే ఆ వీడియోని వన్ ఆర్ టూ మినిట్స్ వరకు చూసే అవకాశం ఉంటుంది. లేదు మన వీడియో ఇంట్రెస్ట్గా లేదంటే ఎవరు చూడరు. కాబట్టి ఇంట్రెస్ట్గా ఉండేలాగా జెన్యూనే చెప్పండి, మీరు కూడా జెన్యూన్గా ఇవ్వండి.
అలా చేస్తేనే మనకి గ్రోత్ ఉంటుంది. కాబట్టి యూట్యూబ్ అనేది చాలా మంచిదండి. బాగా చేసుకుంటే మంచి ఇన్కమ్ వస్తుంది. గెయిన్ చేసే వాళ్ళందరూ చాలామంది మనకు చెప్తూ ఉంటారు కదా, ఇంత సంపాదించాను, ఈ నెల ఇంత వచ్చింది, అంత వచ్చిందని. అవన్నీ నిజాలేనండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే, మీకు ప్యాషన్ ఉంటే మీరు కూడా చేసుకోండి, మంచి ఇన్కమ్ అయితే సంపాదించుకోవచ్చు. ఇంకా ఇదేనండి వీడియో. Thank you అండి, thank you so much. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ కొట్టండి. Thank you for watching.